నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నారని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మి ఇల్లా గారు ఎన్నికల ప్రగతికుంటూ వెళ్ళాడు తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియతల్లి ఏం వాటాలు నాకు తెలియతల్లి మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారి ఇంటి వందలు కంప్లీట్ చేయడం కరగట్టు కమలాస్తారు కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తున్నారు ఇంత అద్భుతంగా నటుడు ఇలా ఎన్నో నటనలు చేస్తాడు రేపు వస్తారు మళ్ళీ క్యారేజ్ పెట్టుకుని పొలంలోకి వస్తాడు మళ్ళీ అదే క్యారేజ్ ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇటు అద్భుతమైన నటన మొదలు పెడతాం తల్లి నటన నాకు ముందున్నట్టుగా చెప్తా చేయలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనండి అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరుకి ఆరోగ్య రథాలు పంపించాను మీకు అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే ఊర్లో అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు పిల్లలు మనం అందించాం నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి గుర్తు మెషిన్ కూడా అందజేశా కుటుంబానికి తోపుడు బండ్లు అందజేశాం నాకు తెలిసినంత వరకు దాదాపు డెబ్బై కుటుంబాన్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య కాకుండా ఆదుకుంటాం జరుగుతుంది అదే కానీ మీరు నన్ను ఆశీర్దించి దీనించి భారీ మెజార్తో శాసనసభ పంపిస్తే